ఇప్పుడు అదుర్సు కదా.
ఏం బాలేదు, ఏదో ఫోటో నెగటివ్లా ఉన్నారు.
ఏంటి ఎగతాళా? నల్లగా ఉన్నా ఉన్నారు, కష్టపడి తెల్లగా మారుస్తే బాగలేదంటారేంటి?
మీ దగ్గర నాకు నచ్చిందా నలిపేనండి, ఇదేదో తెచ్చిపెట్టుకున్నట్టుంది.
అమ్మయ్య బ్రతికిపోయావురా, తొందరగా వెళ్ళి ఒంటికి పూసుకున్న తెల్లబెట్టి కడుక్కొచ్చేయి.
మరి ఎందుకండి నల్లగా ఉన్నా ఉన్నారు?
క్షమించండి, నేను చెప్పిన దాన్ని మీరు ఇంత సీరియస్గా తీసుకుంటారని నేను అనుకోలేదు. నేను తిరస్కరించడానికి నిజమైన కారణం నలుపు కాదండి, జాతకం.
చిత్త మృగశీర్ష ధనిష్టలకు వివాహంబు జరిగనేని సత్యము వరుణకు మరణప్రాప్తి, తప్పదు వధువుకు వైధవ్య ప్రాప్తి అని శుకమహర్షి చెప్పారు. అబ్బాయి శివాజీది చిత్త, అమ్మాయి ఉమాదేవిది ధనిష్ట. దీన్ని రజ్జు దోషం అంటారు. 13 పొంతనల్లో ఏ పొంతన ఎలా ఉన్నప్పటికీ రజ్జు పొంతన చాలా ముఖ్యం. ఈ రెండు జాతకాలకు పొంతన కుదరదు. వీరిద్దరి జాతకాల్లోనూ జన్మ లగ్నం నుంచి 2, 7, 9 స్థానాల్లో పాపగ్రహాలున్నాయి. భరించలేని ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అమ్మాయి వల్ల అబ్బాయికి గండం ఉంది. కాదు కూడదని మీరు పెళ్లి చేస్తే అబ్బాయి ప్రాణాలకే ప్రమాదం.
ఏమిటి అంత మాట అన్నారు?
ఇవిగో చూడండి, నాలుక మీద మచ్చలు. నా వాక్కు ఫలిస్తుంది.
మంచి చేయటానికి వచ్చారు. నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల మీకే చెడు జరగకూడదని నేను అలా చెప్పాను.
ఇంతేనా? ఇదా సమస్య? అయ్యో, మా జ్యోతిష్కుడు ఏం చెప్పాడు తెలుసా? నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు 200 కోట్లీశ్వరునైన నేను 1000 కోట్లీశ్వరుని అవుతానంట.
సెకండ్ ఒపీనియన్ కోసం రాజమండ్రి సిద్ధాంతి గారిని అడిగాం. ఆయన ఏమన్నారో చెప్పనా? ఆల్రెడీ ఈ రెండు జాతకాలకి పెళ్ళైపోయింది, కవల పిల్లలు ఆన్ the way అన్నారు.
ఇందులో ఏది నమ్ముతారు? ఇవన్నీ పట్టించుకుంటే మనం ప్రశాంతంగా బతకలేం. నాకు మీరు నచ్చారు, మీకు మరి మధ్యలో ఇవన్నీ ఎందుకు? చచ్చే రోజు తెలిస్తే మనం బతుకుతున్న రోజు నరకం అవుతుంది. సంతోషమేనండి ముఖ్యం. నన్ను పెళ్లి చేసుకోవటం మీకు సంతోషమేగా? కూల్.
స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యయనామ సంవత్సర వైశాఖ శుద్ధ దశమి గురువారము నాడు శ్రీ రామలింగం గారి ఏకైక పుత్రిక చెలసు ఉమాదేవికి సుభాష్ నగర వాస్తవ్యులు శ్రీ బలరామయ్య గారి ఏకైక పుత్రుడు చిరంజీవి శివాజీకి వివాహం జరుపుటకు పెద్దలు సుముహూర్తం నిశ్చయించడమైనది.
శాసనసభలో పాలకపక్షం మీద ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గిన కారణంగా గవర్నర్ ప్రతిపక్ష నాయకులను ప్రభుత్వం ఏర్పాటు చేయవలసిందిగా ఆహ్వానించి 10 రోజుల్లో మెజారిటీ నిరూపించుకోవాల్సిందిగా గడువు విధించారు. ఈ నేపథ్యంలో అన్ని ప్రభుత్వ శాఖలకి నూతన మంత్రుల చేత గవర్నర్ పదవీ ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు.
ప్రజాబంధు ఆదిశేషు గారు, మన దైవం ఆదిశేషు గారు.
రండి రండి, నేనే తమ దగ్గరికి వచ్చేవాడిని బ్లెస్సింగ్ తీసుకోవడానికి.
మీరు కొత్త మంత్రి,
కొంచెం
మీకు ఆ మర్యాద నేను ఇచ్చి తీరాలి.
మీరు కింగ్ మేకర్ నేను రుజువు చేసుకున్నారు. కృతజ్ఞుడయ్యా, కృతజ్ఞుణ్ణి.
కృతజ్ఞత మాటల్లో కాదు, చేతల్లో ఉండాలి.
అయ్యా, తమరు ఆదిశేషులైతే నేను అల్సేషనయ్యా. జీవితాంతం తోకాడిస్తూ పడి ఉంటా.
ఆపండి, స్టాప్ it ఐసే. ఎందుకు పడగొడుతున్నారు?
ఇక్కడ IT park future development అని గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. ఇక్కడ కట్టడాలు కట్టడం తప్పు. పడగొట్టండి.
ఏమనుకుంటున్నారయ్యా? మనిషికి కారణం చెప్తున్నారు, ఆవు అంటే పడగొడుతున్నారు. 50 కోట్లు తీసుకుని ఇంక మీద ఏ సమస్య రాదని చెప్పారు. ఇప్పుడు ఇదేంటయ్యా?
సార్, ఇది కొత్త గవర్నమెంట్ ఆర్డర్. కావాలంటే నేను రేపు పొద్దున వస్తాను. ఈలోగా ఎవరితోనైనా మాట్లాడి ఏం చేయగలరో చేయండి.
ఏ సార్, అక్కడ గవర్నమెంట్ ప్రాజెక్ట్ వస్తుంది, ఏ బుద్ధి లేని పదవి ఇచ్చారు మీకు పర్మిషన్? నో, ఇది రాంగ్ ప్రాజెక్ట్, పర్మిషన్ ఇవ్వకూడదు.
సార్, నేనేం తప్పు చేశాను సార్? నన్ను ఎందుకు ఇలా వేధిస్తారు? మంచి చేయడానికి వచ్చినందుకు ఎంత శిక్ష?
అన్ని మెట్లు ఎక్కి దిగేశాం. టేబుల్ టేబుల్కి, బెంచి బెంచ్కి, అధికారి అధికారికి, మంత్రి మంత్రికి, వాడు వీడని అందరికీ ఎంత ఇవ్వాలో అంతా ఇచ్చేసాం.
మీరిచ్చింది ఆ ముఠాకి, ఆ మంత్రులకి. మేము ఫ్రెష్. బోలెడంత ఖర్చు పెట్టుకొచ్చాను నాన్న. సీటు ఖరీదు, ఎలక్షన్ ఎక్స్పెన్స్, పబ్లిసిటీ ఎక్స్పెన్స్, ఎమ్మెల్యేలు కొనడం, కాస్ట్ ఆఫ్ పాలిటిక్స్ చాలా ఎక్కువైంది.
ఇప్పుడు మేమేం చేయాలి చెప్పండి?
మీ ప్రాజెక్ట్ వాల్యూ ఎంత?
ఎన్నిసార్లు ఇదే ప్రశ్న అడుగుతారా?
ఏంటి ఏమన్నారు?
ఏం లేదు సార్, 200 కోట్లు.
అందులో 25% ఓ 50 కోట్లు మా సంక్షేమ నిధికి ఇచ్చేయండి, మిగతా నేను చూసుకుంటాను.
నేనేమన్నా వ్రతం చేయడానికి పర్మిషన్ అడిగానా? సారా కట్టడానికి పర్మిషన్ అడిగానా?
చెడగొట్టకు శివాజీ. గాంధీకి మండపం కట్టాలన్నా కూడా వీళ్ళు డబ్బులు అడుగుతారు.
రే మామ నోట్రా, రే పర్మిషన్ ఉంటే కుదురుతుందా కుదరదా?
మర్యాద మర్యాద.
డబ్బులు తీసుకుని నీకు మర్యాద ఏంట్రా?
ఎక్కడికి వచ్చి ఎవరితో ఏం మాట్లాడుతున్నావు నువ్వు? డబ్బులు ఇవ్వకుండా నువ్వు ఆ యూనివర్సిటీ ఓపెన్ చేయడం కుదరదు.
ఇవ్వను, ఒక్క పైసా కూడా ఇవ్వను. నేను కోర్టుకు వెళ్తాను. కింద కోర్టు, మధ్య కోర్టు, పై court, magistrate court, appellate court, sessions court, high court, supreme court అని. ఈ దేశంలో న్యాయం అనేది ఏదో ఒక మూల కాస్త మిగిలి ఉండి ఉంటుంది. దాన్ని తవ్వి తీస్తాను.
వెళ్ళి ప్రయత్నించు.
ఏం శివాజీ, ఎలా ఉన్నారు? మీ యూనివర్సిటీ పనులన్నీ ఎంతవరకు వచ్చాయి? ఏమైనా సహాయం కావాలంటే అడగండి.
నువ్వే పెద్ద మనిషివయ్యా, పేడ పురుగు కన్నా హీనమైన వాడివి, నికృష్టమైన చావు చస్తావు.
శివాజీ, తప్పు తప్పు. ఆయన ఏదో కోపంలో అలా మాట్లాడితే నేను తర్వాత ఫోన్లో మాట్లాడతాను.
క్యాస్ట్ ఐరన్ కేస్ గెలిచే తీరాలి. గవర్నమెంట్ మారితే వాళ్ళు పాస్ చేసిన జీవోని ఆర్బిటర్గా వీళ్ళు క్యాన్సిల్ చేస్తారా? తప్పు. ఏ కోర్టులోనూ చెల్లదు. రేపు పొద్దున్న కోర్టుకు పోయి ఓ రిట్టు పడేసి ఆ స్టే ఆర్డర్ని వికెట్ చేయిస్తా, లేదా స్టే ఆర్డర్కే స్టే ఆర్డర్ తీసుకుందాం.
ఇది నా 25 ఏళ్ల ఆశయం, 20 ఏళ్ల శ్రమ. నేను సంపాదించిందంతా ఇందులో పెట్టాను. ఉన్న ఇల్లు, ఉన్న ఆస్తి అంతా తాకట్టు పెట్టాను. దీన్ని ఎలాగైనా మీరే కాపాడాలి.
దిగులు పడకండి, అన్ని ఫైల్స్ మీద సంతకాలు పెట్టించి అప్రూవ్ అయిన తర్వాతే కదా స్టార్ట్ చేశారు. నేను చూసుకుంటాను. సుందరం ఫీజు సంగతి తర్వాత చూసుకుందాం, కొంచెం అడ్వాన్స్ ఇచ్చాను మనం.
సార్,
ఎంత సార్?
20 lakhs.
20 లక్షల?
200 కోట్ల ప్రాజెక్ట్ కాపాడబోతున్నానుగా.
బ్యాంకులోనూ డబ్బు లేదు, ఓవర్ డ్రాఫ్ట్ లిమిట్ కూడా దాటేశాను. అడ్వాన్స్గా నా కారు ఉంచుకోండి.
ఏంటండి ఇది, ఇరకాటంలో పెట్టారే.
అయ్యయ్యో, మీరేం ఫీల్ అవ్వకండి. నేనేమన్నా పుట్టేటప్పుడు కారులో పుట్టానా? చిన్న వయసులో చెప్పులు లేకుండా నడిచాను, బస్సుల్లో ప్రయాణించాను. మీరు ఈ కేసు గెలిపించండి, అది చాలు. తీసుకోండి.
శివాజీ, నువ్వెంతో ఆశపడి కొనుక్కున్న కారు ఇది.
సార్ కావాలంటే నేను డ్రాప్ చేస్తా.
వద్దండి, కూల్. నాకు నడక అలవాటే. పద.
మీరు శివాజీ ఫౌండేషన్ స్టార్ట్ చేసే ముందు అన్ని ప్రభుత్వ శాఖలు అనుమతి నిరాకరించింది నిజమేనా?
నిజమేనండి.
16 శాఖలకి చెందిన గవర్నమెంట్ ఆఫీసర్లకి 4 కోట్ల రూపాయలు లంచం ఇచ్చింది నిజమేనా?
అబ్జెక్షన్! లంచం తీసుకోవడానికే అనుమతి నిరాకరించారు.
మధ్యలో మాట్లాడకండి, మీ వాదన పూర్తయిపోయింది.
4 కోట్ల రూపాయలు లంచం ఇచ్చింది నిజమా కాదా?
నిజమే, కానీ
మినిస్టర్ ఆనందరావు అనుమతి నిరాకరించింది నిజమేనా?
నిజమేనండి.
వారికి 50 కోట్లు లంచం ఇచ్చింది నిజమేనా?
ఇచ్చాను, దేశానికి మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో.
That's all your honour.
I was cornered, I was helpless.
అపీల్దారుడు ఒప్పుకున్నట్టుగా శివాజీ ఫౌండేషన్ నిర్మాణానికి కావలసిన అనుమతి కోసం వేరు వేరు ప్రభుత్వ శాఖాధికారులకు లంచాలను ఇచ్చి అనేక ఇతరమైన కోరికలను తీర్చి అనుమతిని పొందినట్టుగా ప్రభుత్వం తరపున నిస్సందేహంగా నిరూపించబడింది. కనుక శివాజీ గారి యూనివర్సిటీ కట్టడాన్ని రద్దు చేయడం చట్ట ప్రకారం న్యాయమే. ఇంతవరకు కట్టిన భవన సముదాయాన్ని కూల్చివేయడానికి ఆజ్ఞాపించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కోర్టు ఆదేశిస్తోంది. అందుకు గాను ఏ విధమైన నష్టపరిహారాన్ని ఈ ప్రభుత్వం చెల్లించనవసరం లేదు.
చూసారా శివాజీ గారు ఎంత పని జరిగిందో? మారు మాట్లాడకుండా నేను చెప్పినట్టు ఓ 5 star hotel, real estate business చేసుకుని ఉండాల్సింది. పాపిష్టి వెధవలు అందరూ కలిసి మిమ్మల్ని ఇలా నడివీధిలోకి ఈడ్చుకొచ్చి వదిలేశారు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మోట్లు మోస్తారా?
లేక పాలుగాని పితుకుతారా? లేదా ఆటో నడుపుతారా? పోనీ నేను ఆర్టీసీలో రికమెండ్ చేసి మీకు కండక్టర్ పని ఇప్పిస్తాను, చేస్తారా? ఓ, దానికి పూర్వానుభవం కావాలే. కూర్చున్న చోట ఒళ్ళలవ్వకుండా నొప్పి లేకుండా చేసే పనుంది, చేస్తారా? మన జాతీయ వృత్తి. అయ్యో, అన్ని 500 1000 రూపాయల నోట్లే. చిల్లరుందా వేణు? ఇవ్వు. అమ్మా తల్లి జగన్మాత, వీరు చేయబోయే పని విజయవంతం కావాలమ్మా. నా హస్తవాసి చాలా మంచిది. మొదటి బోణి నేనే చేస్తాను. ముష్టెత్తుకుని బతికే.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఈ ఇల్లు, మిగతా ప్రాపర్టీస్, ఇక్కడున్న వస్తువులు అన్నిటికీ వెలకట్టినా కూడా మీరు తీసుకున్న అప్పుకి సరిపోదు సార్. వాల్యుయేషన్ పూర్తయ్యే వరకు ఈ ఇంట్లో నుంచి ఒక ప్రాపర్టీ కూడా బయటే పోకూడదు. సారీ. మీ రోలెక్స్ కూడా మా లిస్టులో ఉంది సార్.
సారీ నాన్న, సారీ అమ్మా. నేను మంచి స్థితికి వచ్చేదాకా మీరు ఊర్లో ఉండండి.
మాకే బాధ లేదు బాబు. నువ్వు అమెరికా వెళ్లే ముందు మన పరిస్థితి ఇదేగా.